కొన్ని వంతెనలు నిర్మాణం పూర్తి చే పూర్తి చేయకుండా డెబ్బై పర్సెంట్ నిధులు ఖర్చు పెట్టి అసంపూర్తిగా వదిలేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా కాకినాడ సామర్లకోట కెనాల్ పైన మూడు వంతెనలు వనపర్తి నియోజకవర్గంలో నిరుపయోగంగా దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాయి అధ్యక్ష. వాటిని దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వినియోగంలోకి తీసుకురావచ్చు. ప్రభుత్వం ఈ దృష్టి దృష్టి సారించి అదేవిధంగా గోదావరి డెల్టాలో కూడా అనేక చోట్ల ఈ విధంగా బ్రిడ్జెస్ నిర్మాణం అసంపూర్తిగా ఉండిపోయింది. మంత్రి గారు ఈ విషయం పైన దృష్టి సారించి ముఖ్యంగా మాకు కొంకుదురు, కొమరపాలెం రెండు గ్రామాలకి ఆ బ్రిడ్జ్ నిర్మాణాలు పూర్తి చేసినట్లయితే వినియోగంలోకి వస్తే ప్రజలకి ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి మీ ద్వారా కోరుకునేది మంత్రి గారు ఈ విషయం పైన దృష్టి సారించి తక్షణమే వాటికి నిధులు మంజూరు చేయించి ఆ వంతెన నిర్మాణం పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
రాజుగారు.